నిఖిల్ కన్నా నిఖిల్ విజయేంద్ర సింహ అంటే ఎవరైనా ఇట్టే గుర్తుపట్టేస్తారు. మన తెలుగు వారిలో యంగెస్ట్ యాక్టర్ అలానే యాంకర్ అని కూడా చెప్పాలి. తన బ్రాడ్కాస్ట్తో పెద్ద పెద్ద సెలబ్రిటీస్తో తన చిట్ చాట్స్తో అందరినీ ఆకట్టుకుంటూ ఇప్పటికే ఎంతో మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. ఇప్పటికే Nikhil Bigg Boss eight house లోపలికి ఎంటర్ అవుతాడు అనుకుంటే తన రెమ్యూనరేషన్ ఎక్కువగా అడగడం వల్ల బిగ్ బాస్ నిఖిల్ని పెండింగ్లో పెట్టారన్న వార్తలతో బాగా వైరల్గా మారాడు. అటువంటి నిఖిల్ ఇప్పుడు ఒక ఇంటివాడు కాబోతున్నాడు. తన భార్య కోసం పెద్దగా వివరాలు షేర్ చేసుకోకపోయినప్పటికీ కూడా ఎంతో కాలంగా ప్రేమించి ఇష్టపడ్డ అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నట్లు దానికి సంబంధించిన హల్దీ ఫంక్షన్స్ని కూడా ఈరోజు ఎంతో గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఒకవైపు నాగ చైతన్య తన వెడ్డింగ్లో ఎంతో బిజీగా ఉండగా, మరోవైపు బుల్లి స్క్రీన్ నిఖిల్ వెడ్డింగ్కి సంబంధించిన ఈ హల్దీ వేడుకలలో కూడా మెగా కుటుంబంతో పాటు బుల్లితెర నటులందరూ సందడి చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించిన విజువల్స్ నెట్టింట ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఇప్పుడు చూసేయండి. అలానే అభిమానులు సైతం కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ విషెస్ని అందిస్తున్నారు.